జ్ఞానం ఎంత గొప్పదంటే ఆ జ్ఞానాన్ని ఉపయోగించి ఏ ప్రసంగం చేసినా కూడా నిన్ను దూషించినోడు కూడా, నిన్ను అవమానించినోడు కూడా నీ దగ్గరకు వస్తాడు. అంత ప్రభావం జ్ఞానానికి ఉంది. నిన్న ఎందుకంటే తెలుసా, నిన్న జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజు Konda Sureka గారు తన తెలివితేటలతోటి ఎంత గొప్పగా మాట్లాడడం జరిగిందో తెలుసా? గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంట. ఏమని చెప్పాలి వెంకటేష్, ఏడ దొరికిపెట్టినారు ఇలాంటి వీడియోలు? నిజానికి ఈవిడ గారి కొని తెచ్చిన తెలంగాణ ప్రజలకు, సారీ తెలంగాణ ప్రజలు అంటున్నా, వరంగల్ ప్రజలకు శతకోటి నమస్కారాలు. నిజంగా చెప్పు ఇస్తుంటే ఇప్పుడు మీరు వింటుర్రా లేదో, ఈవిడ గారికి మైక్ పడితే చాలు, చదువు సంధ్య లేదు, ఏదైనా దాని గురించి మాట్లాడన్నా దానిపైన అవగాహన ఉండదు. చక్కగా కింద పేపర్ చూసి కూడా మేడానికి చదవడం రాదంటే ఎంత సిగ్గుచేటు. అదే కాకపోయినా పక్కన కూర్చున్న మంత్రులు కానీ, ఆ జ్ఞానం లేని మంత్రులు మన పక్కన చాలా మంది ఉన్నారు. ఇటు పక్కన అటు పక్కన చదువురాని ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. వాళ్ళని అడిగితే ఒక పని అయిపోవు కదా. ఈ రోజు మరి ఎందుకు పెడతాను, జూన్ 2 అంటే ఏంది, దాన్ని ఏమని పిలుస్తారు, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అని పిలుస్తారా, లేకుంటే ఆ గణతంత్ర దినోత్సవం అని పిలుస్తారా అనేది మేడం గారు ముందే కనుక్కోవాల్సింది. ఎంత గొప్ప వాళ్ళంటే నా రాష్ట్ర ప్రజలు ఒక చదువు సందేహాలను కూడా గెలిపించేస్తారు. ఏదో వెనకటి సామెత ఉంది, అంగుడి వేచాడు తెలుసు కదా, మన సొంతగా పెట్టడం రాకుంటే నేను అవమానిస్తలేను. ఇలా ఆ తమ్ము పెట్టే వ్యక్తి కూడా కొంచెం మర్యాదపూర్వకంగా, గౌరవంగా, తెలివితోటతోటి ఉంటాడు. అతను మామూలుగా ఉండడు, వేరే లెవెల్ ఉంటాడు. మరి ఆయన గురించి తెలంగాణ ఫార్మేషన్ గురించి మాట్లాడమంటే అదే వేలి ముద్ర పెట్టే ఫార్మేషన్ గురించి మాట్లాడమని చెప్తే ఘనంగా మాట్లాడు. కానీ మంత్రి Konda Sureka గారు, ఈవిడ గారికి మంత్రి ముందు అయినా కూడా నిన్న ఏ విషయంలో ప్రైవేట్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టారనే దాని గురించి తెలియదు మేడం గారికి. అక్కడ గన్ పార్క్ కాడ అసలు గన్ పార్క్ ఏందో తెలుసో తెలియదు మేడం గారికి. ఆవిడ గారు మాట్లాడతారు, ఒక అసెంబ్లీని అనుకుంటా, be half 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 అనుకుంటా, హాఫ్ క్వార్టరు రెండు గిలాసులు అనుకుంటా మేడం మాట్లాడిన ఇంగ్లీష్ మనం విన్నదే. ఇంకోటి తెలంగాణ సమస్యల గురించి మాట్లాడమంటే మేడం గారు కేటీఆర్కి రకుల్ ప్రీత్ సింగ్కి సంసారాలు చిచ్చు పెట్టడంలో ఉన్న ఇంట్రెస్ట్ దేంట్లో ఉన్నట్టుగా ఈవిడ గారు మైక్ పట్టుడే లేటు, అదొక వివాదాస్పదంగా మారిపోతుంది. మొన్నటికి మొన్న మంత్రులందరూ కమిషన్ తీసుకుంటారని వాళ్ళ గుట్టుని బట్టబయలు చేసింది. అదేవిధంగా ఇంకో విషయంలో చూసుకుంటే మాత్రము అందాల పోటీల కాడ పోయి వచ్చిరాంతో ఇంగ్లీష్ మాట్లాడి ఆ అందాల భామల ముందు ఇజ్జ తీసుకునే పరిస్థితి. ఇప్పుడు నిన్న జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున మేడం గారు మాట్లాడతారు.
ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ మరి గణతంత్ర ఈరోజు జరుపుకుంటున్నటువంటి మరి కార్యక్రమంలో మీ అందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అది
జై హింద్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ రెండు రెండు లడ్డులు ఇస్తారు, ఒక మిఠాయి పొట్లం ఇస్తారు, తీసుకుని వెళ్ళిపోతున్నట్టుగా చక్కగా చెప్పేసి వెళ్ళిపోయినారా. మళ్ళీ కింద నిజం చెప్పాలంటే కింద పేపర్ కూడా తీసి చూసి చదువురాని మంత్రులు అంటే సిగ్గుచాడు ఈరోజు. మరి వీళ్ళని గెలిపించింది ఆషామాషాలు కాదు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ క్వాలిఫికేషన్కి ప్రిపేర్ అయ్యే గౌట్ ఆస్పిరెంట్స్ విద్యార్థులు వీళ్ళని గెలిపించింది. మినిమం నాలెడ్జ్ ఉన్నోళ్ళు, భారతదేశం పైన మినిమం చదువు పైన నాలెడ్జ్ పైన గ్రిప్ ఉన్నోళ్ళు. అసుంటోళ్ళు ఎవరిని గెలిపించారో తెలుసా? ఇగో ఇట్లా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, లడ్డూలు, మిఠాయిలు, చాక్లెట్ అనుకుంటూ ఇప్పుడు అయిపోగానే ఆ కొసకు రెండు ఆ ట్రైలు పట్టుకున్నారు, కావాల్సింది తీసుకుని వెళ్ళిపోయినట్టుగా ఇట్లా పత్రాలు తీసుకొని మరి వెళ్ళిపోతుంది మేడం గారు. అంటే ఆ పత్రాలు రాసి లేదా ఈరోజు ఏందో అంటే నాకు తెలిసి ఆవిర్భావ దినోత్సవం నోట్లో తిరగదు కావచ్చు, ఆవిర్భావ దినోత్సవం నోట్లో తిరగదు కావచ్చు. బి హాఫ్ అనే ఇంగ్లీష్లో ఉన్నదాన్ని be half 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 అనుకుంటా ఆవిడ గారు మాట్లాడింది మనం అందరం విన్నది. ఆవిడ గారు చూసి ఇంగ్లీష్ చదవరాలే ఆ రోజు. అసలు ఆవిర్భావ దినోత్సవం అంటే నోట్లో రాళ్ళు తిరగదు, నోట్లో రాళ్ళు తిరగదు కాబట్టి లాస్ట్కి గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలని చెప్పుకుంటూ వెళ్ళిపోయింది మంత్రి Konda Sureka గారు. అంటే వరంగల్ ప్రజలకి ఇదొక గొప్ప అవకాశం. ఎప్పుడంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత తక్కువ క్యాలెండర్లు అవన్నీ చేంజ్ చేసేయాలి, తెలంగాణ జీకే పాయింట్ కూడా చేంజ్ చేసేయాలి. ఏమని పెట్టాలంటే ఇప్పుడు జూన్ 2లో ఏం కార్యక్రమం ఉందయ్యా అంటే గణతంత్ర దినోత్సవం రోజు పెట్టింది ఎవరయ్యా అంటే దాన్ని కొనుక్కున్నది ఎవరయ్యా అంటే మంత్రి Konda Sureka గారని ఈ విధంగా పెడతారు. ఆవిడ గారు ఏ రోజు కూడా ప్రజల గురించి మాట్లాడాలా, ఆవిడ ఏ రోజు కూడా వరంగల్ ప్రజల గురించి మాట్లాడాలా. ఏదైతే ములుగు క్రాస్ నుంచి మొదలు పెడితే హన్మకొండ పోయే రూట్ దాకా ఆ రోడ్లు కూడా చక్కదనం లేవు. కానీ అదే రోడ్డు దగ్గర పెద్ద ఫ్లెక్సీలు పెట్టి Konda Sureka దంపతుల జన్మదిన శుభాకాంక్షలని, ఎప్పుడో జరిగిపోయిన జన్మదిన శుభాకాంక్షల్ని పదే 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 ట్రోలింగ్ స్టేజ్ 1 స్టేజ్ 2 అన్నట్టుగా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకుంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజల కోసం నిజానికి మాట్లాడడం లేదనేది ఇది ఒక సిగ్గుచేటు. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, వరంగల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఇటువంటి వారిని గెలిపించడం నిజానికి ఇక చెప్పొద్దు, కానీ గొప్పలని అనుకున్నారు మీరు, ప్రజలు గొప్పలని అనుకున్నారు. ఎందుకంటే ఇది మన నాలెడ్జ్ ఉంది, ఇది మనకు తెలిసి ఉంది. ఇది గణతంత్ర దినోత్సవం జూన్ 2 అంటే గణతంత్ర దినోత్సవం. ఇది ఎవరు ఎంత గొప్ప ముచ్చాట, ఏం చెప్పాలి కానీ ఇట్లా సాగుతుంది Konda Sureka గారు. నిజంగా Konda Sureka గారు వీడియో చేస్తే ఆవిడ గారు మైక్ పడితే నేను ఈ న్యూస్లు గీసులన్నీ పక్కన పెట్టి కొద్దిసేపు ఆవిడ గారి మాటలే వినబుద్ధి అయితే, ఎందుకంటే రోజంతా ఉన్న స్ట్రెస్ ఆమె వీడియోతో ఒక్కసారి దిగిపోతుంది దెబ్బకు. అట్లుంటుంది మన మంత్రులతోటి, మన ఎమ్మెల్యేలతోటి. మీకు తెలుసో తెలియదు, ఓటుకు నోటు కేసులు దొరికిన వాళ్ళు ఏమో ఈరోజు ముఖ్యమంత్రులు.
ఏమని ముద్దాయి, ఆషామాషి ముద్దాయి కాదు, చూసినోడో లేకుంటే పైసలు పంచుకున్నోడో కాదు, అడ్డంగా ఇగో ఇటువంటి టేబుల్ మీద పెద్ద బ్యాగులతోటి దొరికిన A1 ముద్దాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తగిలిచ్చారు ప్రజలు, ఏమని ముఖ్యమంత్రి తగిలిచ్చారు. కొండా సురేఖ గారు ఇంగ్లీష్ రాదయ్యా, ఏమని చెప్పాలి, తెలుగు కూడా రాదు, తీసుకెళ్ళి ఎల్కేజీలో పడేయండి, ఆ డైలాగ్ ఉంది కదా, అది ఆవిడ గారికి వర్తిస్తుంది బాగా. నిజానికి ఇప్పుడైనా మంచి కొండా సురేఖ గారు ఆ చదివేదో చూసానే చదవండి, మీకు ఏదో పెద్ద పనులేమి ఉండవు నాకు తెలిసి. మీరు మంత్రి అనే పేరు తప్ప పెద్దగేం పనులు ఉండవు. ఏదైనా స్పీచ్ ఇస్తే, ఏదైనా ప్రెస్ మీట్ ఇచ్చే ముందు ఓ 10 నిమిషాలు కూర్చొని చదువుకోరండి. ఎందుకండి ఓరుగల్లు పరువు తీయడము, ఏడవైనా కూడా ఆ ఓరుగల్లు పరువు తీయడము, వరంగల్ పరువు తీయడమే. ఈమె ఒక్కటి చాలు. ఈ మేడం గారు ఒక్కరుంటే తెలంగాణ రాష్ట్రం సర్వం ఆగమైపోయేలా ఈవిడ గారు బ్రహ్మాండంగా ప్రసంగించి వచ్చేస్తారు. కొండా సురేఖ గారు అంటే గతంలో గొప్ప పేరు ఉండేది, ఇప్పుడు ఆ పేరు కాస్త నాలెడ్జ్ లేని వ్యవస్థగా మారిపోయింది. ఎల్కేజీ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది వ్యవహారం.